శ్రీమతి కృష్ణవేణి గారు, she a legend. 120 సంవత్సరాలు, 102 సంవత్సరాలు బతకటమే గొప్ప. ఆవిడ లెజెండ్. ఆవిడ బ్రతికినంత కాలం ఆవిడతో పాటు మేము ఎంతో కొంత కొన్ని సంవత్సరాలు సేల్ చేయడం అనేది మా అదృష్టం కింద భావిస్తున్నాం.
షేర్ చేయటమే కాదు, మొన్న విజయవాడలో జరిగిన ఎన్టీ రామారావు అంతరంగం సినిమా ఆ పుస్తకావిష్కరణలో కృష్ణవేణి గారితో పాటు నాగేశ్వరరావు కూడా స్టేజీ పంచుకోవటం అనేది ఒక అదృష్టం.
ఆవిడే ఒక లెజెండ్. ఆవిడ the great NTR అనే లెజెండ్ని చిత్ర పరిశ్రమకి పరిశ్రమ చేయటం చాలా గొప్ప విషయం. అలాగే మరో లెజెండ్ అక్కినేని నాగేశ్వరరావు తోటి కీలుగుర్రం నుంచి శ్రీవారి ముచ్చట్ల దాకా ఎన్నో సినిమాలు నిర్మించారు. సో ఆవిడతోటి దాసనారాయణరావు గారి ఇంట్లో ఆయన ఉన్నప్పుడు అప్పుడప్పుడు కలుసుకునేవాళ్ళం శ్రీ కృష్ణవేణి గారిని. కానీ ఆవిడ లేని లోటు పరిశ్రమకి చాలా లోటు అని భావిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్తే.